మూడు వందల గజాల పెట్టుబడి నలభై లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి nine double five double three nine eight seven six five.
రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు దగ్గరకొస్తున్న తరుణంలో ఇటు అధికార తెలుగుదేశం పార్టీ నాయకులు, అటు ప్రధాన ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలను నిర్వహిస్తున్నాయి. ఈ సర్వేలను ఆధారంగా చేసుకుని tdp నాయకులకు పట్టు ఏ మేరకు ఉంది, అలాగే వైసీపీ నాయకులకు పట్టు ఏ మేరకు ఉందనే విషయాన్ని అంచనా వేసుకుంటున్నారు. అయితే ఇదే క్రమంలో వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు అనే అంశంపై తాజాగా Republic TV C Voter సంస్థ ద్వారా కీలక సర్వేను నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఈ సర్వేలో అధికార తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు, అలాగే ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు, ఆ తర్వాత పోటాపోటీగా ఎన్ని సీట్లు ఉంటాయనే దానిపై ఈ సర్వే నిర్వహించారు. ఈ సర్వే ప్రకారం వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైసీపీ పంతొమ్మిది పార్లమెంట్ స్థానాలను గెలుచుకుంటుందని తెలిపింది. ఇక ముఖ్యమంత్రి సారథ్యంలో tdp కేవలం ఆరు సీట్లకే పరిమితం అవుతుందని సి ఓటర్ తేల్చి చెప్పింది. నేషనల్ అప్రూవల్ రేటింగ్ పేరుతో జరిగిన ఈ సర్వే ఫలితాలను Republic TV తాజాగా విడుదల చేసింది. ఇప్పటికిప్పుడు పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు జరిగితే ఇరవై ఐదు స్థానాలకు గాను పంతొమ్మిది స్థానాల్లో వైసీపీ గెలుచుకుని అఖండ విజయం సాధిస్తుందని తెలిపింది. ఇక జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలు ఒక సీటు కూడా గెలుచుకోలేవని ఈ సర్వే తెలిపింది. అలాగే ఓట్ల శాతం ప్రకారం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే పైచేయిగా ఉంది. నలభై ఒకటి పాయింట్ మూడు శాతం ఓట్లు వైసీపీకి ఉండగా ముప్పై మూడు పాయింట్ ఒక శాతం ఓట్లు tdp కి దక్కే అవకాశం ఉందని ఈ సర్వే తెలిపింది.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.